Razakar సినిమా చాలా బాగుందన్న. సినిమా కాదు అది ఒక చరిత్ర. చరిత్రను చూసినట్టుగా సినిమా థియేటర్కి వచ్చి చూడండి. నేను ప్రేక్షకులను అదే కోరుకుంటున్నా. ఒక సినిమాకి వస్తున్నాము, సినిమా చూస్తున్నాము అని కాదు, మన దేశానికి జరిగిన చరిత్ర, మన నిజాం రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి జరిగిన చరిత్రని ఒక ధైర్యంగా ఒక డైరెక్టర్ ముందుకు తీసుకొచ్చినప్పుడు దాన్ని ఎంకరేజ్ చేయండి. సినిమాలా చూడకండి, చరిత్ర తెలుసుకోవడానికి రండి. ఏం జరిగింది, సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి వ్యక్తి పోలీస్ యాక్షన్ అనే ద్వారా హైదరాబాద్ని తెల భారతదేశంలో ఎలా కలిపారు. హైదరాబాద్ ఒకటే కాదు, మన గతంలో కాశ్మీర్ ఫైల్స్ వచ్చింది, ఆర్టికల్ త్రీ సెవెంటీ రీసెంట్గా వచ్చింది. సో ఇలాంటి సినిమాలన్నీ కూడా మన చరిత్రను తెలుసుకోవడానికి డైరెక్టర్లు ముందుకొచ్చి తీస్తున్నప్పుడు దాన్ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలండి. ఇందులో చాలామంది అంటున్నది ముస్లిం వ్యవస్థని కించపరుస్తూ లేదా దాన్ని తక్కువ చేస్తూ మాట్లాడారని. ముస్లిం వ్యవస్థని కాదు, ఏ కమ్యూనిటీని ఏ వ్యవస్థని ఇందులో తక్కువ చేయడం కానీ కించపరచడం కానీ జరగల. ఇందులో ఏంటి అంటే ముస్లిమ్సే నిజాం ప్రభుత్వానికి ఎదురు తిరిగిన వాళ్ళని కూడా ముస్లింలు చంప నిజాం ప్రభుత్వ రాజులు చంపిన, రజాకార్లు చంపిన చరిత్ర ఉంది. సో ముస్లింలను ఎక్కడా కూడా కించపరచలా. ముస్లింలుగా అడ్డు పెట్టుకుని ఇప్పుడు ఏదో కమ్యూనల్ రైవలరీ సృష్టించే ప్రయత్నం చేయకండి. సినిమా చూడండి, సినిమా చూసి నిజాన్ని తెలుసుకోండి. అంతేగాని ఎవరో చెప్పింది నమ్మి సినిమాలో ఎవరినో తక్కువ చేశారని మటుకు మాట్లాడకండి. రీసెంట్గా కాశ్మీర్ ఫైల్స్లో కూడా అంతే, ఆ పాకిస్తానీ ముస్లిమ్స్ ఇండియన్ ముస్లిమ్స్ని చంపిన చరిత్ర కూడా ఉంది. ఎవరైతే పాకిస్తాన్కి ఎదురు తిరుగుతున్నారో, మాకు వద్దు పాకిస్తాన్ అని ఎదురు తిరిగిన ముస్లిమ్స్ ఉన్నారో ఆ పాకిస్తాన్ ముస్లిమ్స్ వాళ్ళని చంపినట్టుంది. అదేవిధంగా ఇందులో కూడా ఏ కమ్యూనిటీని తక్కువ చేయలా. ఇక్కడ కూడా ఎవరైతే నిజాం ప్రభుత్వానికి ఎదురు తిరిగారో ఆ ముస్లిమ్స్ని మట్టుబెట్టిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో ఇది కమ్యూనిటీ కమ్యూనిటీ పరంగా తీసిన సినిమా కాదు, ఒక రిలీజియన్ని ఆధారంగా తీసిన సినిమా కాదు, ఒక చరిత్రని చెప్పడానికి తీసిన సినిమా. ఆ చరిత్రని చరిత్రలాగే చూడండి. ఖచ్చితంగా థియేటర్కి మీరు వస్తే సినిమాలా కాదు, ఒక చరిత్రలా చూసి మీకు ఖచ్చితంగా సినిమా ఏంటి, సర్దార్ వల్లభాయ్ పటే పటేల్ గారు పడ్డ కష్టం ఏంటి, అప్పుడున్న గవర్నమెంట్ మనకు తీసుకురావడానికి పడింది కష్టం ఏంటి అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. సో రజాకార్ సినిమా చరిత్రలాగా చూడండి, సినిమాగా కాదు.
అంటే నెహ్రూని తక్కువ చేసేలా ఏమైనా ఉందా?
అలా ఏం లేదన్న, ఎందుకంటే నెహ్రూ గారు సపోర్ట్ ఉండడం వల్లే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ముందడుగేశారు. ఆ సపోర్ట్ లేకపోతే జరిగే పనే కాదు. ఒక ప్రాంతం కాదు కదా, జూనాగఢ్ ఉంది, కశ్మీర్ ఉంది, గోవా ఉంది, ఇలాంటి ప్రాంత ట్రావెన్కోర్ ఉంది. ఇలాంటి ప్రాంతాలన్నీ తీసుకొచ్చి ఒక తాటి మీద కలపాలి అంటే అప్పుడున్న గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి, అప్పుడున్న లీడర్లు సపోర్ట్ చేయాలి. ఎవరిని తక్కువ చేయలేదు, ఎవరిని కించపరచలేదు. చరిత్రని చరిత్రగా మటుకు చూపించారు. ఆ చరిత్రనే చూడండి అంటున్నా. అందుకే నేను
రజాకార్ లాగడాలను పూర్తిగా చూపించారా?
చూపించారన్న రజాకర్ల ఆగడాలని చాలా క్రిస్టల్ క్లియర్గా చూపించారు. గతంలో మనకి రజాకర్లని కాదు కానీ దొరలు దొరసన్లు అంటూ రాజన్న మూవీ వచ్చింది. అప్పుడు కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్, జవహర్లాల్ నెహ్రూ దగ్గరికి వెళ్ళడము, ఆయన పోలీస్ యాక్షన్తో ఇక్కడ కలపడము అనేది మనం చూసాం. కానీ అది కొంత పార్టీ. అసలు నిజంగా ఏం జరిగింది, ఒక్కొక్క ప్రాంతంలో ప్రజలు ఎలా కష్టపడ్డారు, ఇది రెండు గంటల్లో చూపించే సినిమా కాదు, ఒక చరిత్ర. కానీ దీన్ని మన కోసం డైరెక్టర్ గారు కష్టపడి తీసుకొచ్చినప్పుడు సినిమాగా కాకుండా చరిత్రగానే చూద్దామంటున్నా.
డైరెక్షన్ ఎలా ఉంది? ఫస్ట్ సినిమా కదా ఆయన.
ఫస్ట్ సినిమాగా నేను చూడలేదు, మంచి కథని మంచి డైరెక్షన్ ప్లాట్ని తీసుకుని వచ్చారు. అండ్ ఆల్సో నాకు ఆ రాజమౌళి గారు కష్టపడిన కష్టం కనిపించింది ఆ డైరెక్టర్ గారి దగ్గర.
ఓకే.
ఆయన అంత ఎఫర్ట్స్ పెట్ ఏటా సత్యనారాయణ గారు మరో మరో రాజమౌళి గారు అవుతారనడంలో ఎలాంటి సందేహం లేదు.
యాట సత్యనారాయణ గారు, రాజమౌళి
ఎందుకంటే ఆయనకున్న కమోడిటీస్లో, ఆయనకున్న రిసోర్సెస్లో ఇంత మంచి అవుట్పుట్ ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు.
ఇద్దరు రాఘవేంద్రరావు గారు
అది చాలా బాగా ప్రూవ్ చేసుకున్నారు ఆయన. నాకు అది బాగా నచ్చింది ఆయన దగ్గర నుంచి.
ఆర్టిస్టులు
ఎవరికి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చేశారు. ఇంద్రజ గారు కానీ, వేదిక గారు, అనసూయ గారు, బాబీ సింహ గారు ఎవ్వరు తక్కువ లేదన్న.
అనసూయ, బా బా- బాబీ సింహ
ఎవరి క్యారెక్టర్ వాళ్ళు ఉన్న తక్కువ నిడివైనా కూడా ఇంపాక్ట్ ఉన్న రోల్స్ చేశారు. ఎవరికి వాళ్ళు వాళ్ళ రోల్స్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు, ఇంపాక్ట్ క్రియేట్ చేసుకున్నారు.
ఎవరి రోల్ ఎక్కువసేపు ఉంది?
ఎవరి రోల్ అనసూయ గారిది తక్కువసేపే ఉంది. ఎవరి రోల్ అంటే మనకి ఇంద్రజ గారిది, వేదిక గారిది అంటే వాళ్ళకి కొంచెం ట్రావెల్ టైం ఎక్కువ ఉంటుంది, వాళ్ళ ప్రాంతాల మీద ఎక్కువ ఉన్నది కాబట్టి మెయిన్గా బైరంపల్లి ఇలాంటి ప్రాంతాలు. సో వాళ్ళకి ఆ క్యారెక్టరైజేషన్స్ కొంచెం ఎక్కువ కనిపిస్తాయి. బట్ ఎవరిది కూడా అంటే మన క్యారెక్టర్స్ కనబడవు అక్కడ. వాళ్ళు పడిన కష్టము, ఆ రోజుల్లో వాళ్ళు ఆడవాళ్ళు తిరిగిన ఎదురు తిరిగిన ఆ సిచ్యువేషన్స్ మన కళ్ళ కట్టినట్టు చూపించాలి. అక్కడ మన ఇంద్రజ గారిని చూడము, వేదిక గారిని చూడము, అనసూయ గారిని చూడము, బాబీ సింహ గారిని, అక్కడ మనకి ఆ క్యారెక్టర్స్ కనబడతాయి. అప్పుడు పడిన ఆ ప్రజలు, ఆ ప్రజల నుంచి వచ్చిన ఆవేదన కనబడుతుంది తప్ప మనం క్యారెక్టర్స్ చూడము. అంత మంచి సినిమాని తీసుకుని వచ్చారు.
ఇంకా ఈ అప్పుడు రిలీజ్కి ముందు ఒక పార్టీకి ఏదో వ్యతిరేకంగా ఉంది అని ఒక పార్టీ వాళ్ళు ఇది చేశారు. మీ సినిమా చూసిన తర్వాత అలా ఏమైనా అనిపించిందా?
నాకు అలా ఏం అనిపించలేదన్న. ఒక పార్టీకి ఎందుకన్నా వ్యతిరేకం చేస్తారు? ఎవరికి వ్యతిరేకం చేయాలి? ఎవరి కోసం? ఇది ప్రజల కోసం తీసిన సినిమా. ఏ పార్టీని కించపరచడానికి తీస్తారు? ఎవరికి దీంట్లో లేదు. అది కూడా పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిది కాలంలో ఎవరిని కించపరచాలి అందులో? స్వతంత్రం కూడా రాని టైము వచ్చిన తర్వాత మనకి ఇంకా గవర్నమెంట్ ఫామ్ ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగే ఎలక్షన్లు, ఎప్పుడు గవర్నమెంట్ కూడా లేదు. ఎవరి మీద ఏ గవర్నమెంట్కి వ్యతిరేకంగా తీయాలనుకుంటారు?
మరి ఎందుకు ఈ సినిమాని అడ్డుకోవాలని అనుకున్నారు అప్పుడు?
జరిగిన వాళ్ళకి ఏం భయం ఉన్నదో అది ఆ పార్టీ వాళ్ళు లోపాలు వాళ్ళ వాళ్ళు ఏమన్నా ఉన్నాయని వాళ్ళు భయపడ్డారేమో తెలీదు. ఆ భయం ఉంటే మటుకు అలాంటివి అయితే ఏం లేవు. ఎవరిని కించపరిచే విధంగా కూడా సినిమా లేదు.
ఈ సినిమా బయటకు వస్తే హిందూ ముస్లిం గొడవలు అవుతాయని చెప్పాను. ఆ సిచ్యువేషన్.
ఎందుకు అవుతాయన్న హిందూ ముస్లిం గొడవలు? ముస్లింలే ముస్లింలను చంపుకున్న కాలం ఉంది అక్కడ. ఎవరిని హిందువులను చంపలేదుగా. నిజాం ప్రభుత్వానికి ఎదురు తిరిగిన ముస్లింలని నిజాం ప్రభుత్వం రజాకారులు చంపిన సిచ్యువేషన్ కూడా చూపించారు. మరి ముస్లింలు చంపుకున్నప్పుడు వాళ్ళు కూడా ఆవేదన పడ్డారుగా. ఎవరికి తక్కువ చేశారు, ఎవరిని చూపించారు? ఎవరికి ఏం లేదు ఇక్కడ. హిందూ ముస్లిం సంబంధం లేదు. జరిగిన చరిత్రని, దాన్ని కోసం వాళ్ళు పడిన కష్టాన్ని, అప్పుడు పడిన నాయకుల కష్టాన్ని, ప్రజల కష్టాన్ని తీసుకుని వచ్చారు అంతే తప్ప ఎవరిని కించపరిచే విధంగా సినిమా లేదు.
ఆ కాలంలో సంబంధించిన ఇన్సిడెంట్స్ కదా అన్నీ, ఆ- అది మ్యాచ్ చేశారా కరెక్ట్?
హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ చేశారు. అంటే మనకి చరిత్ర చదివిన వాళ్ళకి తెలుస్తుంది. కొంతమందికి ఈ రోజుల్లో కుర్రాళ్ళకి, ఆకతాయిగా తిరిగే వాళ్ళకి దాన్ని ఎలా కనిపిస్తుంది అంటే, ఇప్పుడు ఇది చూడడం వల్ల మనకేం ఒరుగుతుంది, మనకేం అవసరం అనే ఆలోచనలో ఉంటారు. ఇది చూడడం వల్ల నీకేం తెలుస్తుంది అంటే నీ జన్మతః నీకు కావాల్సిన విషయం తెలుస్తుంది. నువ్వు ఈ రోజున తిరుగుతున్నావు కదా ఇంత స్వేచ్ఛగా, ఆ తిరగడానికి వాళ్ళు పడిన నీ తాత ముత్తాతలే ఉండొచ్చు అందులో.
వాళ్ళు పడిన కష్టం ఏంటి అనే విషయం తెలుస్తుంది. సో అలాంటి వాళ్ళ కోసం, వాళ్ళు చేసిన త్యాగాని కోసం నువ్వు ఈ సినిమా చూడాలి. వాళ్ళు పడిన కష్టం కోసం నువ్వు ఈ సినిమా చూడాలి. వాళ్ళ వల్ల నీకు వచ్చిన స్వాతంత్రం కోసం నువ్వు ఈ సినిమా చూడాలి.
ఎక్కడ స్టార్ట్ అవుతుంది ఇది? స్వాతంత్రం వచ్చిన తర్వాతనా?
స్వాతంత్రం వచ్చిన తర్వాత అంటే రజాకారులు వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ పార్టీ ఏంటి అని చూపించారు. స్వతంత్రం వచ్చిన తర్వాత నిజాం ప్రభుత్వాన్ని చూపించారు.
నిజాం సంస్థానాన్ని భారతదేశంలో ఎలా విలీనం చేశారు ఏంటి ఆపరేషన్ పోలో మీద.
అంతే. ఆ దాని మీదే ఆపరేషన్ పోలో, ఆ పోలీస్ యాక్షన్ ఎలా వచ్చింది, వాళ్ళ పోలీస్ యాక్షన్ ఎలా చేశారు అన్న కంటెంట్ చాలా క్లియర్ కట్గా కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. ఎక్కడా తక్కువ చేయలేదు, ఎవరిని కించపరచలేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది సినిమా కాదు చరిత్ర. చరిత్ర తెలుసుకోవడానికి ఈ కాలం యువత కూడా ఈ సినిమా చూడాల్సిన అవసరం ఉంది.
తంత్ర మూవీ.
అన్నాను తంత్ర చెప్తున్నా.
తంత్ర మూవీ ఎలా ఉంది?
తంత్ర సినిమా నాకు అంత నచ్చలేదన్న. To be frankly speaking below average. And నాకు ఇది ఓటీటీ ఫిలిం అనిపించింది.
అందరూ అందరూ బాగుందంటున్నారు.
మరి వాళ్ళకి నేను అంటే నేను ఎవరిని తక్కువ చేయను, ఎవరిని ఎక్కువ చేయను. వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఏమన్నా వచ్చిందంటే వాళ్ళ ఇష్టం అది. నాకు వచ్చింది రాలేదని నేను నా రివ్యూ చూసి ఒక పది మంది సినిమాకి వస్తారు. సో జెన్యున్గా చెప్పాలనేది నా point of view. Sun Tantra cinema నాకైతే స్ట్రిక్ట్లీ బిలో యావరేజ్.
ఓకే.
అంటే అనన్య నాగళ్ళ గారికి సెట్ అయ్యే క్యారెక్టర్ కాదు ఆవిడ ఎక్స్ప్రెషన్స్. అంటే మనకు ఒక హర్రర్ ఫిలిం చూసేటప్పుడు ఆ హీరోయిన్లో కానీ ఆ చేసే క్యారెక్టరైజేషన్స్లో కానీ ఆ భయం కానీ ఆ ఇంపాక్ట్ కానీ కనబడాలి. ఆ ఇంపాక్ట్ కనిపించలేదు నాకు, ఆ ఫీల్ క్యారీ అవ్వలేదు అనిపించింది. బట్ సినిమాలో క్యారెక్టర్స్ ఎవరన్నా బాగున్నాయి అని చెప్పాలి అనుకుంటే సలోని గారి క్యారెక్టర్ని ఇంకొంచెం బాగా చూపించుంటే బాగుండేది అనిపించింది. అండ్ బాగా నాకు బాగా నచ్చిన క్యారెక్టర్ మీసాల లక్ష్మణ్ గారి క్యారెక్టర్ బాగుంది. అండ్ ఎప్పుడైతే సినిమా లో అవుతుంది అనుకుంటామో కొంచెం మ్యూజిక్తో మ్యూజిక్ డైరెక్టర్ అయితే కూర్చోబెట్టగలిగాడు. కథ బాగుంది కానీ కథనం బాగాలేదు. Screenplay was not up to the mark. Screenplay effect చాలా ఉన్న సినిమా పైన. అండ్ లవ్ స్టోరీ మనని బోర్ కొట్టిస్తుంది అనమాట సినిమాలో. ఆ లవ్ స్టోరీ లవ్ ట్రాక్ ఏదైతే ఉందో అది కట్ చేసి ప్లాట్ ఆఫ్ the story మీద కరెక్ట్గా డ్రైవ్ అయి ఉంటే సినిమా నెక్స్ట్ లెవెల్ ఉండేది. ఆ డ్రైవ్ అవ్వకుండా ఆ లవ్ స్టోరీ, వాళ్ళ లెందీ డైలాగులు, ఆ సాంగ్ మధ్యలో సినిమాని మనకి తలపట్టుకుని అరే ఎంతసేపు రా బాబు ఈ సినిమా అనేలాగా చేస్తుంది. ఆ ఒక్కటి పక్కన పెట్టుకుని సినిమా మనం చూడాలనుకుంటే ఓటీటీలో చూడొచ్చు. This is not a theatrical film అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ. ఓటీటీ కోసం అయితే పర్ఫెక్ట్ సినిమా అని నేను అంటాను.
సినిమాలో ఏదైనా మెసేజ్ ఉందా? Only horror?
ఏం లేదన్న, మెసేజ్ ఏం లేదు, నాకు అసలు ఏం అనిపించలేదు. హర్రర్ కూడా లేదు, భయపడే ఎలిమెంట్స్ కూడా నాకు అనిపించలే. ఆ మ్యూజిక్ డైరెక్టర్ మటుకు చాలా కష్టపడ్డాడు ఆ ఇంపాక్ట్ క్రియేట్ చేయడానికి. బట్ యాక్టర్స్ నుంచి అది లేనప్పుడు చూసే స్క్రీన్ పైన ఇంపాక్ట్ లేకుండా సౌండ్స్ వింటే ఎలా ఉంటుంది మనకి? సౌండ్ లేకుండా వాళ్ళ నటన నటన చూడలేము, నటన ఉండి సౌండ్ లేకుండా ఉండలేము. సౌండ్ ఉంది కానీ నటన లేదు. అదే నేను చెప్తున్నా, ఈ సినిమా కాదు నెగిటివ్.
కానీ ఈ సినిమా కోసం అనన్య నాగల్ చాలా కష్టపడ్డారు.
చాలా కష్టపడ్డారు కానీ ఆవిడకి సెట్ అయ్యే సినిమా కాదు. ఆవిడకి లవ్ స్టోరీస్, బబ్లీ క్యారెక్టర్స్, ఒక ఈ కాలం అమ్మాయిగా ఉండే క్యారెక్టర్స్ బాగుంటాయి కానీ ఇది ఆవిడకి సెట్ అవ్వలేదు.
అంటే తెలుగు తెలుగు అమ్మాయిగా ప్రయోగాలు చేయకూడదా అని.
చేయొచ్చు, నేను చేయొద్దు అనట్లా, బట్ ఆవిడకి ఇది ప్రూవ్ అయిపోయింది, ఇది ఆవిడకి సెట్ అవుతుంది. ఎందుకంటే ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ క్లైమాక్స్ మీరు చూసుంటే క్లైమాక్స్ ఫైట్ ఏదైతే ఉందో అక్కడ ఎక్స్ప్రెషన్స్ చాలా ఇంపాక్ట్ ఉండాలి, ఆ ఇంపాక్ట్ కనబడలేదు, ఆవిడ కళ్ళల్లో ఇంపాక్ట్ కనబడలేదు, ఏదో ఆర్టిఫిషియల్గా బలవంతంగా పెట్టినట్టున్న ఎక్స్ప్రెషన్లు, న్యాచురల్గా లేదు. అది నేను అనేది న్యాచురాలిటీ. ఆవిడ చాలా సినిమాల్లో ఇప్పుడు అలాగే చూసుకుంటే మనకి ప్లేబ్యాక్ అన్న సినిమా ఉంది, ఆవిడ ఎక్స్ప్రెషన్స్ చాలా న్యాచురల్గా ఉంటాయి. అలాగే వకీల్ సాబ్ సినిమాలో ఎక్స్ప్రెషన్స్ చాలా న్యాచురల్గా, అందుకే ఆవిడకి సెట్ అయ్యే క్యారెక్టర్ ఇది, ఆవిడకి సెట్ అయ్యే క్యారెక్టర్ కాదంటున్నా. ఎక్స్పెరిమెంట్స్ చేయొద్దు అని చెప్పడానికి నేను ఎవరిని చేయండి, కానీ ఇది సెట్ అయ్యే క్యారెక్టర్ కాదా అని చూసుకుని చేయండి అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ.
ఓవరాల్‌గా సినిమా గురించి
సినిమాకు ఓవరాల్గా అయితే నాకు స్ట్రిక్ట్లీ యావరేజ్ ఫిలిం అండ్ ఫైవ్కి one point seven five rating ఇస్తాను.
ఇందులో చెప్పిన తాంత్రికాలు అవన్నీ నిజమే అనుకుంటున్నారా? తాంత్రిక శాస్త్రం.
నాకు తాంత్రికాలు అవి నిజమేనా అంటే చాలా సినిమాల్లో చాలా రకాలుగా చెప్పారన్న, నిజాలు ఏమి ఉండవు. నాకు యాక్చువల్గా నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ వస్తే నేను దేవుణ్ణి నమ్మను, దయ్యాన్ని నమ్మను. నా వరకు నాకు డబ్బులు దోచేయలేదన్న, నాకు
తాంత్రిక అని చెప్పి డబ్బులు దోచేస్తారంటావు అంతే కదా? దోచేస్తారు, నిన్ను కాదు పబ్లిక్ని, పబ్లిక్ మెసేజ్ దోచేస్తారు అంటే ఎవరన్నా మంత్రాలు చేస్తాం గింత్రాలు చేస్తామని దోచేస్తారు కదా అన్న, కాదా?
పబ్లిక్ని దో దోచేశారు అంటే రమ్మంట, నువ్వు నీ దగ్గర ఏమైనా దోచేశారేమో, మా దగ్గర.